హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా జ్యోతిష్యం పట్ల ఒక అవేర్నెస్ని తీసుకురావడానికి జ్యోతిష శాస్త్ర విధానములో ఏమి చెప్పబడినది అని తెలియజేయడానికి ఈ యొక్క వీడియోని ఎంచుకోవడం జరిగింది. అది ఎలాగంటే, జాతకాన్ని మన జీవిత కాలంలో ఏ ఏ సమయాల్లో మాత్రం చూడాలి, జ్యోతిష్యుల్ని ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి జాతకాలను గురించి అడగడము కరెక్టేనా అంటే, ఒక మనిషి జీవిత కాలంలో ఒక బిడ్డ పుట్టిన సమయం నుండి చివరి దశ వరకు ఏ ఏ సందర్భాలలో మనకు జ్యోతిష్యులు అవసరపడతారు, జాతకాన్ని మనము ఎప్పుడెప్పుడు చూడాలి, ఇలాంటి విషయాలు తెలియకుండా చాలామంది మాసానికి ఒకసారి జాతకాన్ని చూసుకోవడము, కొంతమంది అయితే రోజు కూడాను ఏ విధంగా గోచారం నడుస్తుంది, డి వన్ చార్ట్లో ఉన్నటువంటి గ్రహము నవాంశలో ఏ విధంగా నడుస్తుంది, లేదా దశాంశములో ఎలా నడుస్తుంది, లేదా సిక్స్టీ చార్ట్ అంటారు, అంటే డి సిక్స్టీ, డి సిక్స్టీన్ ఇలాంటి చార్ట్లో ఏ విధంగా నడుస్తుంది, ఇలాగా కూడా ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉన్నారు. వారికి నేర్పించిన గురువులకి తెలియాలా ఎందుకు అలా నేర్పించారో మనకు తెలియదు. కానీ జ్యోతిష శాస్త్రము అనేది ఒక దైవికమైనది. జ్యోతిష శాస్త్రం అనేది దైవముతో కూడినటువంటి ఒక చార్ట్. అది మనకు ప్రాప్తించింది. ఆ చార్ట్ మన పుట్టే సమయానికి మునిపే మన పూర్వీకులు, మనకంటే పూర్వీకులు, దానికంటే ముందు పూర్వీకుల యొక్క కంప్లీట్ విశ్లేషణ అందులో ఉంటుంది. అలాగా డిజైన్ చేసి మాత్రమే దైవికమైన శక్తితో కూడినటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని అందులో మేళవించి మనకు అందించడం జరుగుతుంది. అలాంటి జాతక చక్రం, అలాంటి చార్ట్ని ఇప్పుడున్నటువంటి టీవీల్లోనూ, యూట్యూబ్ ఛానల్లోనూ, ఇతరితర మీడియాలో వస్తున్నటువంటి మిడిమిడి జ్ఞానంతో కూడినటువంటి వారు చెప్పే విషయాలన్నింటినీ కూడాను పోగు చేసి వారి వారి జాతకాల్లో ముందర పెట్టుకుని చూసి మా దగ్గరికి వచ్చేవాళ్ళు మేము చెప్పే విషయాలు నోరు తెరిచి చెప్పే ముందే వాళ్ళే మొత్తం చెప్పేస్తున్నారు. ఇక్కడ ఇలా ఉందండి, అలా ఉందండి, ఏమేమో చెప్తుంటారు. అయ్యా మీరు వచ్చింది ఎందుకు? మా దగ్గర మీరు చెప్పించుకోవడానికి, మా దగ్గర నుండి మీరు సలహాలు పొందడానికి కదా. మేము చెప్పింది కొద్దిగా ఓపికగా పరిశీలించి అందులో మంచిని గ్రహించి ముందుకెళ్ళండి అంటే, లేదండి ఆ పండితుడు అలా అన్నారండి, వీళ్ళు ఇలాగన్నారండి, టీవీలో ఈ ఉద్దండ పండితుడు ఒకడు ఇలా చెప్పాడండి అంటుంటారు. జ్యోతిష్యం అనేది దైవికమైనది, ఇది మాత్రం నమ్మండి. దాంట్లో పరిహారాలు లేవు. మనలో మార్పు వస్తేనే మన జాతకం మనకు పనిచేస్తుంది. అంతేగాని జాతకం తన ఉనికిని మార్చుకుని మనకు తగ్గట్టుగా అది యాక్షన్ చేయదు. మీరు చేయొచ్చు యాక్షన్, ఎన్ని యాక్షన్లైనా చేయొచ్చు, మనం చేయొచ్చు, ఎన్ని యొక్క నటనలైనా చేయొచ్చు. కానీ జాతకం ఎట్టి పరిస్థితుల్లో నటించదు. తను అనుకున్నది తను అనుకున్నట్లుగా చేసేసి వెళ్తూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం మారగలిగితే మనము సర్వే అవ్వగలం అనేది నిజం. జాతకం అనేది మనసు లాంటిది. ఆ మనసు మారదు. దాని నుండి మనం మారగలిగితే, మనం మనసును మార్చుకోగలిగితే, దానికి తగ్గట్టుగానే మార్చుకోగలిగితే మనం సర్వే అవుతామనేది నిజం. సరే, ఇప్పుడు విషయానికి వద్దాం. అది ఏమిటంటే, జనరల్గా ఒక దంపతులకి బిడ్డ అమ్మాయి కానీ లేదా అబ్బాయి కానీ పుట్టినప్పుడు ఏం చేస్తారంటే పండితుల దగ్గరికి తీసుకెళ్ళి ఫలానా మా ఇద్దరికి అమ్మాయి పుట్టింది లేదా అబ్బాయి పుట్టింది, ఈ సమయంలో పుట్టింది, ఇన్నవ తేదీన ఇన్నవ సంవత్సరము ఈ పలానా ఊర్లో పుట్టింది అని ఇస్తారు. పూర్వము కొంతమంది ఏం చేశారంటే అలా తీసుకుని వాళ్ళ శిష్యులకి తర్ఫీదిస్తుంటారు కాబట్టి బుక్ ఒకటి తీసుకుని ఒక హండ్రెడ్ పేజ్ నోట్స్ తీసుకొని చిన్న నోట్స్ షార్ట్ నోట్స్ తీసుకొని మొత్తం రాసేస్తారు. ఎన్ని సంవత్సరాలు దశ జరిగింది, ఎంత మిగిలింది, పది సంవత్సరాల తర్వాత ఆ బిడ్డకి ఏం జరుగుతుంది, ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది, నూట ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది, పెళ్లి ఎప్పుడు అవుతుంది, ఎక్కడ ఉద్యోగం వస్తుంది, ఏమిటి, ఏ దిక్కు, ఇవన్నీ రాసి పడేస్తారు. దీన్ని ఏమంటారంటే ప్రెడిక్షన్ అంటారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ప్రెడిక్షన్కి ప్రకృతి స్పందించదు. అలా స్పందించినట్టుగా ఉంటే ఇంకా దైవం అవసరం లేదు. అయితే ఇక్కడ గమనించండి, ఒక విషయం నేను చెప్తాను. ఒక బిడ్డ పుట్టినప్పుడు జాతకం ఒకవేళ ఈ విధంగా రాసి ఉన్నా కానీ పూర్వీకులు మహానుభావులు దాన్ని తీసుకెళ్లి మనం ఇంట్లో పెడతాం. అయితే ఆ బుక్ని మళ్ళీ ఎప్పుడు తీయాలి, ఆ అట్టని ఎప్పుడు తీయాలి? ఒక అట్టలో రాయిస్తారు, ఒక ప్రింటెడ్ పేపర్లో రాయిస్తారు. దాన్ని మనం ఎప్పుడు తీసి మళ్ళీ పరిశీలించాలంటే స్కూల్కి వేస్తున్నాము, స్కూల్లో చేరుస్తున్నాము, ఎలిమెంటరీలో చేస్తున్నాము, ఎలిమెంటరీ సెక్షన్లో చేరుస్తున్నాము అన్నప్పుడు ఈ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఏ విధానంతో ఏ యొక్క సమయంలో మనం మంచి కాలాన్ని ఎన్నుకొని స్కూల్లో జాయిన్ చేపిస్తే బాగుంటుంది అన్నప్పుడు తీయాలి. ఈ మధ్యలో మళ్ళీ తీయాల్సిన అవసరం లేదు. ఈ మధ్యలో బాలారిష్ట గ్రహ దోషాలని, ఆ దోషమని ఈ దోషమని ఎన్నో ఉంటాయి. పేగేసుకొని పుట్టారని, ఆ దోషం ఆ దోష పరిహారం కోసం దీని చేయండి దాన్ని చేయండి అనేసి కొంతమంది దోచుకుంటారు. అది వేరు. కాకపోతే నేను చెప్పే విషయాలంటే ఏమిటంటే ఒకరి జాతకాన్ని ఏ ఏ సమయాల్లో ఎప్పుడెప్పుడు చూడాలి.
ఒకవేళ అమ్మాయి అయితే అమ్మాయికి ఒక సర్టెన్ ఏజ్ అటెంప్ట్ వచ్చినప్పుడు రసజ్వల జరిగే సమయము, రసజ్వల ఎప్పుడు జరిగింది, ఎన్నవ తేదీ జరిగింది, ఏ సమయంలో జరిగింది, ఇంటి బయట జరిగిందా, ఇంటి లోపల జరిగిందా, ఆమె ఆ సమయంలో ఏం బట్టలు వేసుకుంది, మామూలు సాదాసీదా బట్టలు వేసుకుందా, లేదా పట్టు వస్త్రం కట్టుకుందా, ఏ రంగు కట్టుకుంది, ఆ రసజ్వల సందర్భంలో ఆ యొక్క బ్లీడింగ్ ఎన్ని డ్రాప్స్ పడింది, ఇలాంటి వాటికి లెక్కలున్నాయి. వాటన్నిటికీ తెలిసేసేటప్పుడు అప్పుడు జాతకాన్ని మళ్ళీ రాయాలి. అబ్బాయికి అయితే అవసరం లేదు. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తర్వాత మీరు ఎప్పుడు జాతకం చూడాలంటే, ఒకవేళ అనారోగ్యం కలుగుతూ ఉంది, ఎక్కువసార్లు జలుబు చేస్తూ ఉంది, ఎక్కువసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి వస్తూ ఉంది అన్నప్పుడు మంచి పండిత దగ్గరికి తీసుకెళ్ళి ఏంటి ఆరోగ్య పరిస్థితి ఏమిటి అనేది చూడాలి. ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని దాంట్లో ఏమైనా సిమ్టమ్స్ ముందుగానే వచ్చేటట్టుగా ఉంటే బాగా ముదిరిన తర్వాత డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చూపించకుండా ముందుగానే జాగ్రత్త తీసుకుని ట్రీట్మెంట్లోకి వెళ్ళడానికి ఆ సందర్భం ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఏమిటంటే ఉన్నత విద్యకి వెళ్ళాలి. ఇప్పుడు ఉదాహరణకి ఎస్ఎస్సి అయింది, సెకండరీ ఎడ్యుకేషన్ అయింది, టెన్త్ క్లాస్ అయింది. వాళ్ళు ఇంటర్మీడియట్లో జాయిన్ చేయించేటప్పుడు ఏమిటి వాళ్ళ కెరీర్ ఏంటి, వాళ్ళు ఏమి చదివితే వారు ఉన్నత స్థాయికి వెళ్ళి అందులో సెటిల్ అవుతారనేది ఉంటుంది. ఆ సందర్భంలో తీయాల జాతకాన్ని తీసుకొని మంచి జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి. అదంతా ఎక్కువ మునిపే ప్రతి ఒక్క మాసానికి ఒకసారి ఇప్పుడు గురు గోచారం జరుగుతుందండి, రాహుకేతు గోచారం జరుగుతుందండి, శని గోచారం జరుగుతుందండి. ఇప్పుడు ఈ యొక్క రెండున్నర సంవత్సరం ఎలా ఉంటుంది, ఈ ఒకటిన్నర సంవత్సరం రాహుకేతు గోచారం ఎలా ఉంటుంది, ఈ ఒక సంవత్సరంలో గురు గోచారం ఎలా ఉంటుందనే ప్రతిసారికి జ్యోతిష్యం తీసుకెళ్లి ఈ జాతకాన్ని తీసుకెళ్లి జ్యోతిష్యం దగ్గర ఇస్తాడు. అది మంచి పద్ధతి కాదు. మనకు జ్యోతిష్యం అనేది దైవికమైనది అన్నప్పుడు ప్రతిసారి దైవంతో ఆడుకోకూడదు. దానికంటూ ఒక నియమం అనేది ఉంది. అలాగా ఆడుకున్న వారికి కష్టాలు ఎక్కువగా తెచ్చిపెడుతుంది ఆ జాతక చక్రం. ఒకవేళ వారికి పెళ్లి వయసు వచ్చింది, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, ఇప్పుడు కెరీర్ నిర్ణయం చేసిన తర్వాత కెరీర్లో నేరుగా వెళ్ళి జాయిన్ అయిపోతారు, అంతే అయిపోయింది, చక్కగా ప్రాపర్ ఛానల్లో పోతూ ఉంటుంది. ఆ కెరీర్ని నిర్ణయించుకోలేక డిగ్రీ పూర్తి చేసేసుకుని ఖాళీగా ఇంట్లో ఉండేటప్పుడు వస్తారు, జాతకం తెచ్చుతారు. ఏమండి మా అబ్బాయి డిగ్రీ కంప్లీట్ అయిందండి, మీ డిగ్రీలో ఈ కోర్స్ తీసుకోకూడదు, ఎందుకు తీసుకున్నారు, దీనివల్ల యూజ్ లేదు. అలాగే ఉందండి, చార్టెడ్ అకౌంట్లో జాయిన్ అయినట్టండి.
కంప్లీట్ చేయలేక, ముందుకు లేక, వెనకలేక ఇరుక్కో ఉన్నాడండి అంటారు. అసలు ఈ జాతకం ప్రకారంగా చార్టెడ్ అకౌంట్ పనికిరాదే. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఏం చేశారు, ఏదో ఒక కోర్సులో జాయిన్ చేయించేసింటారు. ఆమె నేను చదవను అంటుంది, కానీ చదువు, మేము చదువుకోలేకపోయినాము, ఆ కోర్సు నువ్వు చదివి మమ్మల్ని తృప్తిపరచని తల్లిదండ్రులు తీసుకెళ్ళి వాళ్ళని ఇరికించేస్తారు. వాళ్ళు చదవరు. వాళ్ళకంటూ ఒక కెరీర్ ఉంటుంది. ఆ కెరీర్ తెలుసుకోవడానికి జాతకాన్ని చూపించాలి. ఆ సందర్భంలో మాత్రమే అది ఉపయోగపడుతుంది. మిగిలిన సందర్భంలో ఆ కెరీర్కి సంబంధించిన విషయాల్ని మాట్లాడుతుంది, సైలెంట్గా ఉంటుంది. జాతకం సైలెంట్గా ఉంటుంది. ఏ సందర్భంలో మాట్లాడుతుందో ఆ సందర్భాన్ని మనం తెలుసుకుని జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళి, జ్యోతిష్యుడికి ఏం రాదండి, జాతకమే ఇట్లా చూసిన వెంటనే జాతకం చెప్తుంది మనకి, ఇది ఇది చెప్పు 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 అంటుంది, నా గురించి చెప్పు నా గురించి చెప్పు అంటుంది. జాతకం మాట్లాడుతుందండి, చక్రం మాట్లాడుతుంది. అది అనుభవంలోకి వస్తున్న వాళ్ళకి పండితులకు తెలుస్తుంది. నేను చదువుకున్నాను, నేను గొప్ప, కాలర ఎగరేసేది కాదు. మీకు ఏమీ తెలియకపోయినా కానీ నువ్వు దైవంగా భావించే జ్యోతిష్యాన్ని నమ్ముకుంటే ఈ జాతక చక్రం ఇలా తీసుకుని ఇలా పెడితే నువ్వు అసలు వాళ్ళు ఎవరో నాకు నాకు తెలియదు ఎవరు. జాతకం ఇలా పెడితే నేను చెప్తుంటాను, అమ్మా మీ ముఖంలో ఇలా గాయం ఉంది, ఇలా తగిలిందంటే అప్పుడు చూసుకుంటారు అద్దంలో పెట్టి, అవునండి ఉంది అని. ఏమండి మీ నాన్నకి ఇలా గాయం ఉందండి ముఖంలో అంటే, అవునా నాకు తెలియదండి మా నాన్న చనిపోయినారు కూడా చనిపోయినారు అని చూస్తే, నిన్న ఒక ఆమె అలాగే ఉందని చెప్తే మళ్ళీ అంతా చూసిన తర్వాత ఫోటోలు అవన్నీ చూసుకున్న తర్వాత గురువుగారు క్షమించండి మా నాన్నకి గాయం ఉంది అని చెప్పి. మరి అది ఎలా చెప్పింది నాకు? జాతకం చెప్తుంది, జాతకం మాట్లాడుతుందండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మనం చదువుకున్నది ఏం మాట్లాడదు అక్కడ. ఇదే దైవిక శక్తి, ఇదే నిజమైనటువంటి జ్యోతిష్యానికి ఉన్నటువంటి పవర్. మనం నేర్చుకునేది తక్కువ కానీ కానీ మనం నమ్ముకున్నటువంటి దైవిక శక్తి మనకు తెలియనటువంటి విషయాల్ని ఎన్నో ఇస్తుంది. మనం కొన్ని విషయాలు తెలుసుకుని కాలు ఎగరేసేసి మనమే గొప్పలని ఎవరివిగే వాళ్ళకి ఏమీ రాదు. అలా జాతకం అలా ముందర పెట్టుకుని చక్రం పెట్టుకుని చూస్తే అక్కడ ఉన్నటువంటి గ్రహాలు మనకు చెప్తాయి, ఇది చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పు అని. వాళ్ళు అడిగిన అడగండి అమ్మా, ఇప్పుడు మీరు ఏం అడుగుతారో అడగండి, అన్నిటికీ నేను అమ్మవారు అనుకుంటా సమాధానం చెప్తానంటాను. అలా చెప్తా ఉంటే దేనికి వ్యతిరేకమైనటువంటి సమాధానం వాళ్ళ దగ్గర నుండి రాదు. అది ఎవరి గొప్పతనం అనుకుంటున్నారు? జ్యోతిష్యం యొక్క గొప్పతనం.
జ్యోతిష్యుడు గొప్పతనం కాదు, అది జ్యోతిష్యము యొక్క గొప్పతనం. జ్యోతిష్యము జాతకము దైవికమైనది. ఏ సందర్భంలో చూడాలి, ఎప్పుడు చూడాలి, ఎలా చూడాలి అనేది మనకు నేర్పిస్తుంది అది. ఇది తెలియక మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. ఒక పెళ్లికి ఎదిగినటువంటి అమ్మాయి ఉంది, పెళ్లికి చేసుకోవాలనుకున్నటువంటి అబ్బాయి ఉన్నాడు. అప్పుడు వారి జాతకం మన దగ్గరికి వస్తూ ఉంది. అలా వచ్చినప్పుడు ఆ సందర్భం వానికి సంబంధం సంబంధించే జాతకం మాట్లాడుతుంది. నన్ను అడుగుతుంటారు, ఏమండి మీకు ఏం కావాలండి అన్నట్టు, కెరీర్ గురించి చెప్పండి అంటుంటారు. ఓకే, కెరీర్ గురించి చెప్పారు. సెటిల్ అయినాడండి? లేదండి, కెరీర్లో సెటిల్ అవ్వాలి. సరే సరే అండి, మీరు పెళ్లి గురించి కూడా చెప్పండి. నేను చెప్పను, నేను కాదు చెప్పేది, జాతకం చెప్తుంది. నేను ఎంతమందికి చెప్పుంటాను ఈ మాట, వానికి ఇష్టం ఉండని ఇష్టం లేకపోని. మీ అబ్బాయికి కానీ మీ అమ్మాయికి కెరీర్ అడిగాడు, కెరీర్ చెప్పాను. కెరీర్ సెటిల్ అవ్వడానికి ఒక ఫైవ్ ఇయర్స్ పడుతుంది, ఆ తర్వాత కన్సల్టెన్సీ తీసుకోండి. ఆ సమయంలో అది మాట్లాడుతుంది జాతకం. వీళ్ళు ఏం చేస్తారు, తెల్లవారితో నుండి రాత్రి వరకు ఏం జరుగుతుందో మొత్తం రాసిచ్చేస్తారు. అది మాట్లాడేది కాదు, నీ గొప్పతనాన్ని నాకు ప్రదర్శిస్తా ఉండవు ఓ జ్యోతిష్యుడా, అది నిజం కాదు. జాతకం మాట్లాడాలా, జాతకం అంటే అది దైవికం మాట్లాడాలా. అప్పుడు నేను చెప్తుంటా, మీరు కెరీర్ అడిగారు, ఇంకా two years three years settle అవుతా అంటున్నారు, ఇప్పుడు మ్యారేజ్ చేస్తారంటే, లేదండి ఇంకా ఫైవ్ ఇయర్స్ పడుతుంది. అట్లయితే ఇప్పుడు నేను చెప్పను, దేని గురించి చెప్పను, వివాహ విషయాల గురించి మాట్లాడకండి, అప్పుడు మాట్లాడుతా అంట. అలా విని సైలెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మూర్ఖులు ఉన్నారు. లేదండి మీరు ఇప్పుడే చెప్పానండి, మా నేను చెప్పినా కానీ జరగదండి, ప్రకృతి దానికి స్పందించదు. ఆ సందర్భంలోనే ఆ జాతకం మాట్లాడుతుంది. ఇదే నిజం నిజం నిజం, కావాలంటే పరిశీలించండి. కాబట్టి ఆ సందర్భంలో అడగాలి, ఈ విధంగా వివాహానికి వెళ్తున్నాము, ఆరు నెలలు మునుపు మేము ప్రయత్నాలు చేస్తున్నాము అంటే అప్పుడు తీసుకుని చెప్తే ఆ ఇది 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 అని టక్ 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 అని చెప్తుంది. అప్పుడు చెప్తే అది నిజమైపోతుంది. ఒక అబ్బాయి లేదు ఒక అమ్మాయికి వివాహం అయింది, సంతానం కలగలేదు, ఐదు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది, ఎన్నెన్నో విధాలుగా ప్రయత్నం చేశారు, ఆధునిక వైద్య వైద్యాల ద్వారా, ఆధ్యాత్మిక చింతనల ద్వారా, పూజలు, హోమాలు, వ్రతాలు, నోముల ద్వారా. అప్పుడు జాతకాన్ని బయట తీయాలి. ఎందుకు కలగటం లేదు, ఏమిటి అన్నప్పుడు అక్కడ ఉంటుంది, అది చెప్తుంది, ఇందువల్ల వీరి సంతానాన్ని ఇవ్వలేదు అని. అప్పుడు మనం ఆ విషయాల్ని గ్రహించి చెప్తాం. ఈ సందర్భంలో జాతకాన్ని తీసుకెళ్లి జ్యోతిష్యం దగ్గర ఇవ్వాలి.
వాళ్ళకి బిడ్డలు పుట్టిన తర్వాత వాళ్ళ కెరీర్ని గురించి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి సంబంధించింది వాళ్ళ యొక్క ఆరోగ్యం, వాళ్ళ యొక్క కెరియర్, వాళ్ళ యొక్క రూట్. అది వీళ్ళతో ఏమవుతుంది, ఒకవేళ వీరు సంపాదన చేయాలి, వ్యాపారం చేయాలి, ఇంతవరకు ఒక బిజినెస్ చేస్తున్నారు, దానిలో నష్టపోయారు, అన్ని దారులు మూసుకుపోయినాయి, ఏం అర్థం కాలేదు. అప్పుడు జాతకం తీయాలి. ఏంటి, ఎందుకు నేను చేస్తే సక్సెస్ కాలేకపోతున్నాను, నా జాతకంలో నేను ఏం చేస్తే సక్సెస్ అవుతాననేది ఉంటుంది. దాన్ని చేయకుండా మీరు వేరే రూట్లో వెళ్ళినంత వరకు మీరు డెవలప్ కారు. ఒక చిన్న నియమాన్ని పాటించకుండా మీరు చేసే వ్యాపారం ఎంత గొప్పగా అయినా అది నిలబడదు. అలాంటి టిప్స్ చెప్తాను, ఇలా చేయండి మీరు సక్సెస్ అవుతారంట. కొన్ని కొన్ని జాతకాలను చూసేటప్పుడు వారు ఎంత పెద్ద బిగ్ షాట్ అయినా కానీ వాళ్ళ పేరు మీద వ్యాపారం చేయకూడదు, వాళ్ళ పేరు మీద వ్యాపార సంస్థ ఉండనే కూడదు, స్థలం కూడా ఉండకూడదు. అలా చేసి పెట్టి గొప్ప స్థాయిలో ఇనాగరేట్ చేసి తిరిగి వీధిలోకి వచ్చిన వాళ్ళు ఎంతమందిని చూశాను నేను. అప్పుడు నేను చెప్తా, నువ్వు నేను చెప్పింది చెప్పినట్లుగా వినగలిగితే నువ్వు ఈ పాయింట్ ఒక్క పాయింట్ ఫాలో అవ్వు చాలు, గొప్పగా వెళ్తావు. ఏమండి నేను ఇతర దేశాలకి వెళ్ళవచ్చా, వెళ్ళకూడదు అనేది ఉంటుంది. ఎవరు వెళితే డెవలప్ అవుతారు, ఎవరు వెళితే చెడిపోతారు అని ఉంటుంది. అప్పుడు వెళ్ళేటప్పుడు ముందుగా నిర్ణయానికి రావాలి, అప్పుడు జాతకాన్ని ముందరకు తీసుకుని పెట్టాలి. అంతేగాని వారానికి వారం వార ఫలాలు చూసి జాతకం చూసేది, నెల ఫలాలు చూసి జాతకం చూసేది, సంవత్సరాది ఫలాలు చూసేసి జాతకాన్ని ముందర పెట్టుకుని చూసేది. ఇట్లా చేయడం వల్ల ఆ జాతకం యొక్క శక్తి, ఆ యొక్క వరం అనేది శాపంగా మారుతుంది. ఇదే నిజం. కొన్ని కొన్ని జాతకాలు మనం చూసినప్పుడు వీరికి రెండు వివాహాలు జరుగుతాయని ఉంటుంది. అది జాతకం ఎప్పుడు పలుకుతుందని తెలుసా? పెళ్లికి వెళ్ళేటప్పుడు చెప్తున్నది. వీళ్ళేం చేస్తారు, వెంటనే కదలి వివాహం చేసేసేయండి, అక్క వివాహం చేయండి, ఆ వివాహం చేసిన తర్వాత ఇంకొక వివాహానికి వెళ్ళిపోండి అంటారు. అయినా అదే ఏడుస్తుంది అక్కడ. అది కరెక్ట్ కాదు. దానికి కరెక్ట్ అయినటువంటి విధానము మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలియజేస్తున్నాం. అసలు డిఎన్ఏ ఆస్ట్రాలజీని ఎందుకు చూడాలని నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకు దాన్ని నమ్మాలనే విషయాలను చెప్తాను. అయితే జాతకాన్ని ఎప్పుడు చూపించాలి, ఏ సమయంలో చూపించాలి, ఏ సమయంలో దాని గురించి మనము కేర్ తీసుకోవాలనేది ఉంటుంది. అంతేగాని ప్రతి నిమిషానికి వెళ్ళి ఆ జ్యోతిష్యం పట్టేది, వాళ్ళకి డబ్బులు పెట్టేది, దానివల్ల యూజ్ లేదు. మనకు అవసరమైనప్పుడు మాత్రమే జాతకాన్ని మనం చూడాలి. అది కూడాను అన్ని దారులు మూసుకుపోయినాయి, మన ప్రయత్నం చేసినా కానీ సక్సెస్ కాలేదన్నప్పుడు జాతకం అనేది దైవికమైనది కాబట్టి ఆ దైవశక్తి మనకు ఏమి చెప్తుంది అన్న విషయాల్ని గ్రహించగలిగే జ్యోతిష్యం దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇలాగ అనేక విషయాలు ఉన్నాయి, మళ్ళీ మాట్లాడతాం. శుభం.